అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఊహించిన శుభవార్త అయితే రాబోతుందా? పీఆర్సీ ఐఆర్లపై ప్రకటనకు రంగం సిద్ధమవుతుందా? సో 2వ తేదీన మళ్ళీ కేబినెట్ భేటీ ఉండటంతో ప్రభుత్వ ఉద్యోగుల్లో ఈ చర్చ అయితే నడుస్తుందండి. ప్రభుత్వ ఉద్యోగులకు నూతన సంవత్సరం సందర్భంగా, క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగానైనా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీకి కమిషన్ నియమించడంతో పాటుగా 30%తో ఐఆర్ని ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయితే అడుగుతున్నారండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని కేబినెట్ భేటీలు జరిగినా ఏ ఒక్క అంశం మీద కూడా ఇంకా ప్రభుత్వం మాట్లాడలేదు. కాకపోతే ఇప్పుడు 2025 జనవరి 2వ తేదీన కొత్త సంవత్సరంలో మొదటి 2 రోజుల్లోనే ఈ కేబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి పీఆర్సీ ఐఆర్లకు సంబంధించి ప్రకటన ఇస్తే బాగుండు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించి సిఎస్ఓ ఈ కేబినెట్ భేటీకి సంబంధించి తాజాగా ఆదేశాలు జారీ చేశారు. 2న కేబినెట్ భేటీ అని చెప్పేసి మనకు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం 2025 జనవరి 2న ఉదయం 11 గంటలకు సచివాలయంలో సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన జరగబోతుంది. కేబినెట్ భేటీ నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించిన ప్రతిపాదనలు ఈ నెల 30వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా ప్రభుత్వానికి అందజేయాలని సీఎస్ పేర్కొన్నారు. నూతన సంవత్సర ప్రారంభంలో జరగబోతున్న ఈ మంత్రివర్గ సమావేశం కావడంతో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఈ సమావేశంలో మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం, పోలవరం, రాజధాని అమరావతి పనులు, తల్లికి వందనం, నూతన సీఎస్ గురించి చర్చ జరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం. సో కాబట్టి ఈ సమాచారంలో భాగంగా మనకి పీఆర్సీ డిఏల పరిస్థితికి సంబంధించి, ఐఆర్ ప్రకటనకు సంబంధించి ఉద్యోగులకు ప్రత్యేకంగా ఏమైనా డిసిషన్ తీసుకునే అవకాశం ఉన్నట్లు చర్చ కూడా జరుగుతుందండి. సో చూద్దామండి, 2వ తేదీన కొత్త సంవత్సరంలో క్యాబినెట్ భేటీ జరగబోతుంది కాబట్టి ఉద్యోగులకు ఏమైనా మంచి శుభవార్తలు ప్రకటిస్తారేమో అని చెప్పేసి వేచి చూద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.